అందరికీ నమస్కారం. నేను మీ మనం సైతం కాదంబరీ కిరణ్. ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే నేటి ఎన్నికలు, రాజకీయ వాతావరణం. రాజకీయం అనగానే ఎన్నో అపోహలు ఉంటాయి, కానీ నిస్వార్థంగా చేసే రాజకీయం కూడా ఉంది. నిస్వార్థంగా కేవలం ప్రజాసేవ కోసమే రాజకీయాల్లోకి రావాలి అనుకున్న నిర్దిష్టమైనటువంటి ఒక ఒక గమ్యాన్ని ఏర్పరచుకొని ఒక నిర్ణయాన్ని తీసుకొని ముందుకొచ్చినటువంటి వ్యక్తి మా సోదర సమానులు శ్రీ జెడి లక్ష్మీనారాయణ గారు.
కళ్యాణ
అదేనండి vvlakshminarayana గారు. అయితే ఒక పార్టీ పెట్టి ఒక్క వంద నియోజకవర్గాల్లో తన మనుషులు నిలబెట్టి అందరినీ సామాన్యుల్ని ప్రజాసేవ మాత్రమే ఊపిరిగా బతుకుతున్న వ్యక్తుల్ని నిలబెట్టి తను ఈ రోజుని ఎన్నికల్లో దిగారంటే చాలా ఆశ్చర్యం వేసింది. నా అంతటగా నేను ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. కారణం ఏంటంటే జెడి లక్ష్మీనారాయణ లాంటి నాయకుడు మనకి రాష్ట్రానికి ఒక్కడుంటే చాలు, ఆ రాష్ట్రం బాగుపడుతుందనే నమ్మకం. ఎందుకంటే అటు భద్రాచలం దగ్గర నుంచి తీసుకుంటే జే జేడీ ఫౌండేషన్ ఏర్పరిచి ఎన్ని కేంద్రాల్లో ఆయన సేవా కార్యక్రమాలు చేశారో నాకు తెలుసు, హాస్పిటల్స్ పునరుద్ధరించారో నాకు తెలుసు.
మురళి గారు, కళ్యాణ చూద్దాం ఫస్ట్.
నేను కూడా కొన్ని వీడియోలు ఇవ్వటం జరిగింది గతంలో. తన తపన సామాన్యుడి గురించి, ఒక రైతు గురించి, ఒక పేదవాడి గురించి తను పడే తపన నేను కళ్ళారా చూసిన వాడిని. కాబట్టి ఆయనని, ఆయన పార్టీని మనం బలోపేతం చేద్దాం.
కిరణ్ గారు,
సెలవు, సే లవ్.
అనిల్.